Khammam జిల్లాలోని పెద్దవాగు మిగిల్చిన విషాదం నుంచి ఏలూరు జిల్లాలోని వేలేరుపాడు మండల గ్రామాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. భారీ వర్షాలు, వరద తగ్గడంతో ఇళ్లకు చేరుకుంటున్నారు గ్రామస్తులు. తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకునే పనిలో పడ్డారు. పెద్దవాగు సృష్టించిన భీభత్సంతో అనేక కుటుంబాలు గూడు కోల్పోయాయి. నిలువ నీడలేక రోడ్డున పడ్డారు. పొలాలు ఇసుక మేటలు వేశాయి. రహదారులు కొట్టుకుపోయాయి. దీంతో ఆ ప్రాంతంలో పరిస్థితి ఇంకా దయనీయంగానే ఉంది.
అదో ప్రశాంత్ వగ్గిస్తారా?
ఇక వేలేరుపాడు మండలంలోని గ్రామాల్లో పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
జిల్లా పెద్దవాగు మిగిల్చినటువంటి విషాదం నుంచి ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని గ్రామాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. గత వారంలో వచ్చినటువంటి పెద్దవాగు ఉధృతి కారణంగా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా ముంచెత్తింది. ఇళ్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, మొత్తం రహదారులు ధ్వంసమైనటువంటి పరిస్థితి. చాలా కుటుంబాలు, దాదాపు ఇరవైకి పైగా కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతం ఆ ఆ గ్రామాల్లో పెదవాగు ముంచెత్తినటువంటి గ్రామాల్లో పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇప్పటికీ అధికారులు అలాగే పార్టీ నాయకులు, మంత్రులు అనేక మంది ఈ ప్రాంతాలను సందర్శించి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఈ ఏలూరు జిల్లాకు సంబంధించి వేలేరుపాడు మండలంలోని అల్లూరి నగర్ ప్రాంతంలో మనం ఇక్కడున్నాం. చూస్తున్నటువంటి ఇళ్లన్నింటినీ కూడా ఇప్పుడిప్పుడే శుభ్రం చేసుకుని ఆ కూలిపోయినటువంటి పాకలు అలాగే ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా సామాన్లు తీసుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వరద అలాగే భారీ వర్షాలు తగ్గడంతో ఆ బాధితులందరూ కూడా తమ ప్రాంతాలకు చేరుకుని అక్కడ ఇసుకలో కూరుకుపోయినటువంటి ట్రాక్టర్లు అలాగే ఇంటికి ఇంటికి చుట్టుపక్కల కొట్టుకుపోయినటువంటి ప్రహరీ గోడలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చదును చేసుకుని ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితిని చక్కబడుతున్నటువంటి పరిస్థితి. కానీ చాలా మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళందరికీ కూడా ఇళ్లు నిర్మించే ఇవ్వాలనేటటువంటి ఆ ప్రతిపాదనలు ఇప్పటికే ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే తాగునీటి అలాగే తిండికి ఇక్కడ కొరత లేకుండా ప్రస్తుతం అయితే తాత్కాలికంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తం ఆ ఈ ప్రాంతంలో మొత్తం కూడా పెద్దవాగు ముంచెత్తడంతో ఈ ఈ ప్రాంతం అంతా మునిగిపోయి రహదారులు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అయితే ఆ కొట్టుకుపోయినటువంటి ఇళ్లలో ఏవైతే ఉన్నాయో సామాన్లను ఇప్పుడు ఆ వాటి కింద ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా తవ్వి తీసుకుని వాటిని మళ్ళీ ఇళ్ళను పునర్నిర్మి నిర్మించుకునేందుకు ఆ కర్రల్ని అలాగే ఇక్కడ ఉండేటటువంటి చెట్లని ఆ ఉపయోగించుకోవడం జరుగుతుంది. అయితే చాలా ఇళ్ళు ఈ పెదవాగు ఉధృతితోటి ఆ అందులో కలిసిపోయినటువంటి వాగులో కలిసిపోయినటువంటి పరిస్థితి, కట్టుబట్టలతోటి అనేక మంది అనేక కుటుంబాలు ఇక్కడ రోడ్డును పడ్డాయి. అయితే ప్రస్తుతం వీరందరూ కూడా ఆ ఈ విలువైన వస్తువులు ఏమైనా మిగులున్నాయేమో అనేటటువంటి ఆశతోటి అక్కడ కూలిపోయినటువంటి పాకలు కానీ ఇళ్ళు కానీ వాటన్నిటిని కూడా సర్ది తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ పెద్దవాగు మిగిల్చినటువంటి విషాదం నుంచి ఇప్పటికే ఏలూరు జిల్లాలోని వేలేరుపాడు గ్రామాలైతే క్రమక్రమంగా కోలుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వీరందరికీ కూడా ఇళ్లు కోల్పోయినటువంటి వారికి ఇళ్లు నిర్మించాల్సినటువంటి అవసరం, అలాగే వారందరికీ కూడా ఉపాధి కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి వేలాది ఎకరాలన్నీ కూడా నేట మొత్తం కూడా ఇసుక మేటలు వేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, వేలేరుపాడు మండలం నుంచి.